గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు?
అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఈ నిరుద్యోగులకు కావాల్సినటువంటి ఊరట అనేటువంటిది లభించబోతూ ఉన్నది. మళ్ళీ తర్వాత రమ్మన్నారు అనేటువంటి ఒక శుభవార్త మీకు తెలుస్తుందిగాక. మిత్రులను కలుసుకొని కష్ట సుఖాలు అనేటువంటివి చెప్పుకోవడము కూడా జరుగుతుంది. నూతన గృహం, వాహనం వీటిని తీసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అలాగే చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిదానముగా పూర్తి చేసుకోవాలి ఒక్కొక్కటి అనేటువంటిది ఒక ప్రీ ప్లాన్డ్గా ముందుగా అనుకొని దానికి తగ్గట్టుగా మీరు అడుగులు వేయడం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా మిమ్మల్ని గతములో కాదనుకొని వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ మీరు కావాలి అని మీ దగ్గరికి రావటం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారిని ఆరాధించటము. సాయంకాలము పూట ఒక మూడు సార్లు అమ్మవారి గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు అనేటువంటివి చేయండి. అమ్మవారి గుడిలో ఒక ఐదు నిమ్మకాయలు అమ్మవారికి ఇచ్చి ఒక నిమ్మకాయ మీ వెంట తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. వారాంతములో అది దిష్టిలాగా తీసేసుకుని బయట పడేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.